హాయ్ అండి, నమస్తే. నేను Indira. Tasty and healthy pesarattu అండి. పెసరపప్పు బియ్యంతో కాకుండా కొర్రలతో చేస్తే చాలా మంచిదండి. ఇది పర్ఫెక్ట్ కొలతలు వచ్చేసి ఒక కప్పు పెసరపప్పుకి పావు కప్పు కొర్రలు, పావు కప్పు మినపప్పు వేసుకోవాలండి. ఇవైతే ముందు రోజే నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకున్నామంటే ఉదయానికి చక్కగా నానిపోతాయి. శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. అందులోనే ఒక అంగుళం అంతా అల్లము, ఒకటి పచ్చిమిర్చి, ఓ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ తగినన్ని వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకొని రావాలి. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ఒక గిన్నె తీసుకొని అందులో వేసి పెట్టుకోవాలి. అలా వేసిన దాంట్లోనే నేను ఒక 2 పించెస్ అంతా నేను వంట సోడా వేసాను. వంట సోడా బాగా మిక్స్ చేసుకొని అంతా పక్కన పెట్టేసుకోవాలి ఒక 15-20 నిమిషాలు. ఇప్పుడైతే నేను దోశ వేస్తున్నాను చూడండి, ఎంత పలసగా వస్తుందంటే మనకు చక్కగా వస్తుంది, క్రిస్పీగా ఉంటాయి, స్మూత్గా కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి టేస్టీగా. ఉట్టి పెసలతో అయితే ఇట్లా మనకు క్రిస్పీగా రావండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసి చూడండి, మీకు కూడా పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారనమాట. ఉట్టి పెసలతో అయితే ఇంత క్రిస్పీగా రావు. ఇప్పుడు ఇది కాలిన తర్వాత దానిపైన ఆనియన్స్ వేసుకొని దాన్ని నెయ్యి వేసుకొని బాగా చక్కగా కాలిన తర్వాత మనం తీసేసి మనం టేస్ట్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత పలసగా వచ్చిందో. మీరు కూడా ఈ నేను చెప్పిన కొలతతోటి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి, thank you.